సూర్యాపేట జిల్లా కొమరబండ మేజర్కు నీటి విడుదల. ఎమ్మెల్యే నిధులతో మేజర్ కాలువకు మహర్దశ. హర్షం వ్యక్తం చేసిన రైతులు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామాపురం వద్ద ఉన్న థర్టీన్ బి కొమరబండ మేజర్ కాలువ పూడికతీత పనులకు నాలుగు లక్షల నలభై వేల మంజూరు చేసిన స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డికి నడిగూడెం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూత్కూరు వెంకటరెడ్డి, మాజీ నీటి సంఘం చైర్మన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బడేటి వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. మేజర్ కాలువ పూడిక తీయడం వలన కొమరబండ, వాయిల సింగారం, తెల్లబల్లి, రత్నవరం, రామాపురం, ఈకేపేట గ్రామాలకు చెందిన ఆయకట్టు భూములకు నీరు నిరంతరాయంగా అందుతాయని వెంకటరెడ్డి తెలిపారు. అదే కాకుండా అదే విధంగా సాగర్ కాలువ కూడా అనుబంధంగా ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాల మరమ్మతులకు నిధులు మంజూరు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని రైతులు, రైతు సంఘం నాయకులు కోరారు.